హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు పెద్ద మహాలక్ష్మి అమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసారండి, కొత్తపేట. సో ఇక్కడ రాగానే మీకు అయితే మంచిగా ఇక్కడ అయితే కనిపిస్తుంది కదా మన Sharmila 1 gram gold jewelleries. So వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు not only for jewelleries అండి, 1 గ్రామ్ జ్యువెలరీతో పాటు మంచిగా సారీస్ అవి అన్నీ ఉన్నాయి. డిజైనర్ సారీస్ ఉన్నాయి, కాన్సెప్ట్ సారీస్ ఉన్నాయి, ప్లెయిన్ సారీస్ వస్తున్నాయి, ట్రెండింగ్ ఉన్న స్పేస్ సిల్క్ సారీస్ ఆ కలెక్షన్ కూడా అయితే ఉన్నాయి. అట్లాగే ఏంటంటే డిఫరెంట్ అంటే మీకు పెట్టుబడికి దానికి కావాలంటే ఇట్లా వాషబుల్ ఐటమ్ సారీ కలెక్షన్ కూడా అయితే ఉంది. సో ఇలాంటి కలెక్షన్ కూడా మీకు కావాలంటే హ్యాపీగా అంటే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అంటే మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. అండ్ మ్యాచింగ్ టిక్కీస్ అది కావాలి అన్నా కూడా మీకు మంచిగా మ్యాచింగ్ టిక్కీస్ అవి కూడా అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. చూస్తున్నారు కదా జ్యువెలరీస్ కూడా మనకి ఏంటంటే so different varieties of jewelleries collection కూడా ఉంది. అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మనకి పర్ల్ జ్యువెలరీస్ కానీ, బీడ్స్ కానీ, so stone work, CZs, the multiple collection అయితే ఉంటుంది. అండ్ అట్లాగే ఇక్కడ అన్ని చూసుకోవచ్చు మనకి నెయిల్ పాలిష్ కానీ, సో మల్టిపుల్స్ అన్నమాట. ఏదైనా సరే కలెక్షన్స్ that with budget ఫ్రెండ్లీలో అయితే వస్తున్నాయి.
bangles
అండ్ మీకు ఏంటంటే ఇక్కడ మీకు 1 గ్రామ్ బ్యాంగిల్స్ అవి కూడా అయితే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి బాక్స్ కలెక్షన్ విత్ గ్యారంటీతో అయితే వచ్చేస్తుంది.
మొత్తం 1 gram 1 gram
1 gram base అన్నమాట. డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సైజెస్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, అంటే ఒకే సైజ్ కాదు, డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ అట్లాగే మంగళసూత్రస్ కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు బ్లాక్ బీడ్స్ అనేది తెగ హల్చల్ చేస్తుంది. మంచిగా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ, ఇదిగో మనకి ఏంటంటే చంద్రహారాలు అంటాం కదా, చంద్రహారాలు ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న బాల్స్ డిజైన్ చైన్స్ అది కూడా అయితే ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కానీ, సో చిన్న చిన్న స్టడ్స్ బాట్ కానీ, లేదంటే బుట్టల టైప్ కానీ మనకి చాలా డిజైన్స్ అనమాట. ఇంకా ఒకటి రెండు కాదు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు మొత్తం కూడా బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఏంటంటే డిఫరెంట్ స్టైల్స్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే వస్తుంది మీకు. అండ్ ఇవన్నీ కూడా ర్యాక్స్ అన్ని కూడా ఫుల్ ఫ్లెజ్డ్ అనమాట. మీకు అంటే మ్యాచింగ్ పర్పస్ కూడా ఏమైనా కావాలి అన్నా కూడా వీళ్ళ షాప్కి వచ్చేస్తే సో A to Z చూస్తున్నారు కదా, మీకు డిజైనర్ కట్ బ్యాంగిల్స్ కూడా అయితే ఉన్నాయి. స్టోన్ ప్యాటర్న్స్ కట్ బ్యాంగిల్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ లేస్ కలెక్షన్ కూడా ఉందండి. ఇది డిఫరెంట్ అనమాట. చాలా చాలా లేసెస్ అయితే ఉన్నాయి మీకు గోల్డ్లోని. సో కట్ వర్క్ ఇంకా చూసుకోవచ్చు. అంటే మనకి ఏదైనా కస్టమైజేషన్ చేయించుకుంటున్నాం, సో మాకు వర్క్ పర్పస్ ఏమైనా కావాలి లేస్ ఇప్పుడు తీసుకోవడానికి అన్నా కూడా హ్యాపీగా అయితే వచ్చేసండి. డిఫరెంట్గా ఇట్లా కట్ వర్క్స్లో కూడా అయితే వస్తున్నాయి అనమాట. అంటే ఫ్యాన్సీ సారీస్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకా జ్యువెలరీకి అయితే చాలా డిఫరెంట్ జ్యువెలరీస్ అయితే ఉన్నాయి. అట్లాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి, మంచిగా క్లచెస్ అవి కూడా అయితే ఉన్నాయి.
మనకి వ్యాలెట్స్, పర్సెస్ అవి కూడా, హ్యాండ్ బ్యాగ్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ అట్లాగే ఇక్కడ స్టిక్కర్స్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కలెక్షన్ అనమాట. మ్యాచింగ్ ఓరియంటెడ్ ఏ కావాలంటే అది తీసుకోవచ్చు. సరే, మనం మన ఛానల్లో వీళ్ళ నుంచి ఫస్ట్ టైం అయితే ప్రమోట్ చేస్తున్నాము. అసలు కలెక్షన్ ప్రైజెస్ ఎలా వస్తాయి అనేది కూడా మంచిగా కళ మెహందీ కూడా అయితే ఉన్నాయండి. ఇలా స్టిక్కర్స్ అనమాట, రెడీగా అయితే పెట్టేసుకోవచ్చు. అయితే కలెక్షన్లోకి వెళ్దాము. అండ్ కలెక్షన్ మీకు ఎలా వస్తుంది అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా ఇస్తాను. ఏమైనా కలెక్షన్స్ కావాలంటే మీరు ఆ నెంబర్కి అయితే పింక్ చేసుకోండి. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. వస్తున్నారు కదండి, మంచి మంచి బ్యాంగిల్ వెరైటీస్ అని కూడా చెప్పాను కదా. ఇప్పుడు వస్తున్నట్టుగా మనకి ప్లాటినం గోల్డ్ ఫినిష్ లాగా చక్కగా డబల్ లేయర్లో చాలా బాగున్నాయి అనమాట. అది ఒక్కటే కాదు, మీకు అందులో డిఫరెంట్ సైజెస్ కూడా అయితే ఉన్నాయండి. మీకు చాలా కలెక్షన్ అనమాట. హ్యాపీగా మీరు షాప్ విజిట్ వచ్చారనుకో మల్టిపుల్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇట్లా మనకి బిస్కెట్ స్టైల్ కటింగ్స్ ఉన్నాయి, సర్కిల్ స్టైల్ వస్తున్నాయి, అండ్ డాట్లోని ఆల్టర్నేట్ డిజైన్. ఈ బాక్స్ అంతా కూడా మనకి ప్లాటినం గోల్డ్ ఫినిష్ అయితే వస్తుంది అనమాట. ఇది జనరల్గా అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది? స్టార్టింగ్ టు ఎండింగ్ మనకి 150 నుంచి స్టార్ట్ అవుతాయి.
150.
ఓకే, సో ఈ వెరైటీస్ మీకు కావాలంటే 150 నుంచి స్టార్ట్ అవుతాయండి మల్టిపుల్ కలెక్షన్. అండ్ అట్లాగే మీకు ఏంటంటే ఫెస్టివల్ స్పెషల్, ఇప్పుడు మనకి క్రిస్మస్ కానీ ఇంకా పొంగల్ అన్నీ కూడా స్టార్ట్ అవుతూనే ఉన్నాయి కదా. సో ఆ పర్పస్లో మన షర్మిల 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ నుంచి ఏంటంటే ఫుల్ ఆఫ్ నేను బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. చక్కగా పిల్లలకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, టీనేజర్స్కి కావాలి అంటే మనకి ఏంటంటే ఇది ప్లాస్టిక్ బేస్ మీద చక్కగా ఇట్లా మనకి
Glass glass glass.
Glass మీద. ఓకే, సో గ్లాస్ అండి ఇది. ఓకే, సో గ్లాస్ మీద చక్కగా ఇట్లా మనకి స్టోన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి, ఒకటి రెండు కాదు.
100 100.
ఇది మనకి ఎలా పడుతుంది? 100 రూపీస్. ఓకే, అంటే సెట్ ఆఫ్ 4. ఇది set of 4 bangles only 100 rupees అండి. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ బ్యాంగిల్స్ అన్నీ కూడా అయితే చూపిస్తాను, మల్టిపుల్ కలెక్షన్స్. అండ్ సైజెస్ కూడా మీకు ఏంటంటే డిఫరెంట్ సైజెస్, అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు మీకు ఏదైనా హాఫ్ సారీ ఫంక్షన్ అట్లా చేస్తుంటాం కదా పిల్లలకి ఓనీ ఫంక్షన్స్కి దానికి.
ఉండు అమ్మయ్య కోళ్ళు.
సో ఆ ఓరియంట్ మీకు కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇట్లా మల్టిపుల్స్లో అయితే ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళకి కూడా మీకు మ్యాచింగ్ తగ్గట్టుగా ఇప్పుడు గోల్డ్ అనేది తెగ ట్రెండింగ్ అవుతుంది. Gold, brinjal colour, orange and pink shade. So ఇట్లా కూడా మీకు సెటప్ కావాలంటే హ్యాపీగా అయితే మీరు పింక్ అవుట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి గ్లాస్ బేస్తో అయితే వస్తున్నాయండి. ఇది అంటే జనరల్గా కాస్ట్ ఎక్కడి నుంచి?
80 నుంచి.
80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఏంటంటే మనకి ఇలా సెట్ ఆఫ్ అంటే 12 బ్యాంగిల్స్ ఉంటుంది కదా, 80 రూపీస్ నుంచి 200 వర్త్ వరకు ఉంటుంది ఈ బాక్స్ కలెక్షన్ అయితే మీకు. అండ్ ఇవి కూడా చూడండి, మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి స్టోన్ కాన్సెప్ట్లో వస్తుంది. గోల్డ్, సిల్వర్, ఎల్లో, బ్రింజాల్ మీరు సారీ మ్యాచింగ్ బేస్లో తీసుకోండి. ఇక్కడ కూడా ఏంటంటే మనకి మల్టిపుల్ కలర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. చాలా బ్యాంగిల్స్ అన్నమాట, ఇంకా ఒకటి రెండు అయితే కాదు. సో చూసుకోవచ్చు, సెట్ వైజ్ బ్యాంగిల్స్ చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇంకా చూడండి, ఇట్లా సెట్ టు సెట్ కావాలి అన్నా తీసుకోండి. ఏదైనా సరే మనకి అంటే ఇట్లా వర్క్ వచ్చిన బ్యాంగిల్స్ అయితే మీకు 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 250, 300 వర్త్ వరకు ఉంటున్నాయి అన్నమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఒక డిజైన్ అని కాదు, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు మ్యాచింగ్ ఓరియంట్ కావాలి అంటే నిండుగా బ్యాంగిల్స్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు సెట్ ఆఫ్లో మీరు చక్కగా ఒక 2-3 డజన్స్ అట్లా తీసుకుంటానన్నా కూడా హ్యాపీగా మీరు మీకు ఇప్పుడు వచ్చే టైం లేదనుకో, అర్జెంట్గా కావాలి అనుకుంటే హ్యాపీగా మీకు ఏంటంటే ఆన్ స్క్రీన్ నెంబర్ వాళ్ళది ఇస్తానండి. సో వీడియో కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మీకు వాళ్ళ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను ఆన్ స్క్రీన్. ఆ నెంబర్కి మీరు పింగ్ చేస్తే మీకు వాళ్ళు కొరియర్ కూడా అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. మొత్తం జ్యువెలరీస్, మ్యాచింగ్స్, బ్యాంగిల్స్, టికీస్ అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి. వియప్రాల్ ముస్తాబులకి మీకు ఏమైనా కావాలి అంటే వీళ్ళే సెట్ చేసి పంపిస్తారండి. కాటుక, తిలకము, ఇలా దువ్వెన అన్నీ ఉంటుంది కదా, అలా సెట్ వైజ్ కూడా అయితే చేసి పంపించేస్తారు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా ఇలా అన్నమాట. సో మోడల్స్ అనేవి మీకు ఇట్లా ఇంకా చాలా కలెక్షన్, బట్ అన్ని డిస్ప్లేలో పెట్టిన స్టోన్స్ అవి మళ్ళీ డల్ అయిపోతాయి కాబట్టి సో మంచిగా అసలు భలే ఉన్నాయి తెలుసా కలెక్షన్ అయితే. చూడండి ఎంత హైలైట్ అయితే ఉందో. అంటే మీరు ఏ సారీ ఏ డ్రెస్ తెచ్చుకున్నా పక్కా మ్యాచింగ్ చేసి ఇచ్చేస్తారండి. నిజంగా అంత కలర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా భలే హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్కి, ఫంక్షన్స్కి హ్యాపీగా అయితే పిన్ చేసేసుకోవచ్చు. అండ్ వీటితో పాటు అంటే ఇప్పటి వరకు మీకు బ్యాంగిల్ షేర్ చేశాను కదా, ఏంటంటే 1 గ్రామ్ జ్యువెలరీ సెట్స్ కూడా అయితే షేర్ చేస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి.
చెప్పండి.
ఓకే, సో ఇంత తక్కువ బడ్జెట్ నుంచి వస్తున్నాయి కాంబో సెట్స్ అయితే మనకి
లేకపోతే 12 4. ఒక 17 చెప్పండి.
17.
17.
ఓకే, సో 17 అండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా మీరు చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఉంది. అయితే ఇవన్నీ ఏంటంటే మనకి ఒక 1500 నుంచి 3000 బిలో, ఓకేనా?
అంతే.
సో 1500 నుంచి 3000 లోపే ఉన్నాయి.
అంతే.
మంచిగా ఏంటంటే మనకి రోడియం సెట్స్ కూడా అయితే ఉన్నాయండి. అసలు భలే హైలైట్ అయితే ఉంది తెలుసా. అండ్ క్వాలిటీ వైజ్ కూడా టూ గుడ్ అండి. నేను డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి సో నేను మీకు అయితే సజెస్ట్ చేస్తున్నాను. మెటల్ కూడా చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇంకా మనం చెప్పాలి ఇది 1 గ్రామ్ బేస్ అని. ఏంటంటే యాజ్ it is మనకి ఏంటంటే ఇంకా గోల్డ్ రిప్లికాలు అయితే వస్తున్నాయి డిజైన్స్ అనేది. హ్యాపీగా అయితే చూడండి, భలే ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి మెటల్తో అయితే ప్రిఫర్ చేశారు. మనం ఏంటంటే ఏదో చూడడం కాదు, డైరెక్ట్ వచ్చి చూసినా కూడా మీకు కూడా క్వాలిటీ టచ్ అనేది అయితే తెలుస్తుంది. సింపుల్ సీజర్తోని విత్ డబల్ లాకెట్ స్టైల్ అయితే ఇస్తున్నారు. అండ్ సైడ్ కూడా మనకి చక్కగా ఇట్లా లక్ష్మీదేవి రూప్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు, చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ ఇక్కడ మీరు చూసుకుంటే డ్రాప్స్ అనేది మంచిగా రైస్ బాల్స్ ఇచ్చారండి. ఓన్లీ గోల్డ్కి మాత్రమే మనకి ఇట్లా రైస్ బాల్స్ అనేది అయితే ఇస్తారు. సో అట్లానే మంచి ఫినిషింగ్తో అయితే తీసుకొచ్చారు. అండ్ వన్ మోర్ ఇది చూడండి, అసలు ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న స్టెప్స్ మొత్తం కూడా మంచిగా స్టెప్ హారం అయితే వస్తుంది. చెప్పాను కదా, ఏదైనా సరే మీకు ఒక 1500 నుంచి 3000 లోపు మాత్రమే ఉన్నాయండి జ్యువెలరీ సెట్స్ కూడా. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ఇది ఏంటంటే మనకి కెంపు పచ్చతో అయితే హైలైట్ చేస్తున్నారు. విత్ వైట్ సీజర్స్ కూడా అయితే వస్తుంది, వైట్ స్టోన్ అనేది. అండ్ మంచి ఆనియన్ కలర్ తోని మనకి sweet onion colour with white అయితే వస్తుంది, విత్ కట్ వర్క్ బీట్ అనమాట ఇదంతా కూడాని. అంటే సింపుల్లో కావాలి మాకు, హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి కూడా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు.
సో చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇది చూడండి అసలు భలే ఉంది కదా లుక్ కూడా. ఏంటంటే మనకి గ్రీన్ కెంపు చాలా బాగుంది. అండ్ దీంతో పాటు ఇక్కడ చూస్తున్నారా ఇయర్ రింగ్స్ అయితే భలే హైలైట్ ఉన్నాయి.
చెప్తానమ్మా, కూర్చోట్లా. నేను కూడా అంతే.
చాంద్ బాలీస్ కానీ, సో బుట్టలు ఇది కూడా. ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి జనరల్గా ఇయర్ రింగ్స్ అనేది మనకి?
350, 300.
350 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, సో చూడండి చాలా బాగున్నాయి.
200, 250.
అంటే ఈ కలెక్షన్ నేను మీకు చూపిస్తున్న కలెక్షన్ వరకు ఏంటంటే ఒక 200 250 నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
250 నుంచి.
సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇలా చూసిన దానికన్నా కూడా మీరు డైరెక్ట్ వచ్చి చూస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్స్. ఇవి మాత్రమే కాదు, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే ఇంకా మంగళసూత్ర సెట్స్ అవి కూడా అయితే ఉన్నాయి, స్టెప్ చైన్స్ అవి కూడా అయితే ఉన్నాయి అన్నమాట ఇవి ఇక్కడ. సో చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ అన్నీ మనం ఒకటే వీడియోలో అయితే కవర్ చేయలేమండి. ఇట్లా బాల్స్ చైన్ ఉన్నాయి, ఇగో చంద్రహారాలు ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా. అండ్ మంగళసూత్ర ఇవి నల్ల పూసలు కూడా ఉన్నాయి, హ్యాపీగా మీరు చూసుకోవచ్చు అండి. ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు బ్లాక్ బీడ్స్ అనేది విత్ డబల్ చైన్స్లో. సో ఇక చూడండి బాల్స్ టైప్ వచ్చింది చక్కగా మనకి ఏంటంటే అమ్మవార్లు పెట్టేసి వస్తుంది, లేదా డబల్ చైన్తో వస్తుంది. ఇట్లా బాల్ డిజైన్ కూడా అయితే ఉంది. సో డిఫరెంట్ అనమాట. అండ్ దీంతో పాటు సింపుల్, అంటే ఇంతవరకు చూపించిన హెవీ సెట్స్ అయినా జనరల్గా లేవా అనుకుంటారు. సో నార్మల్ సెట్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. మనం చూసే కొద్ది అదిగో సింపుల్ చైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ అంటున్నాం కదా, సో 2 గ్రామ్స్ 1 గ్రామ్ అడుగుతాము. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ ఇన్విజిబుల్ చైన్ సెట్స్ ఇప్పుడు తెగ ట్రెండింగ్ అవుతున్నాయి. సో ఇట్లా మీకు ఇన్విజిబుల్ చైన్ సెట్స్ కూడా అయితే ఉన్నాయండి, చాలా కలర్స్. ఇది ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి?
120, 120.
120 నుంచి. ఓకే, సో 120 అండి, చాలా తక్కువ బడ్జెట్. మనం ఆన్లైన్లో చూసినా కూడా 250 అట్లా అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ మనకి షర్మిల 1 గ్రామ్ జ్యువెలరీ దగ్గర ఓన్లీ 120 రూపీస్ నుంచి మాత్రమే ఉన్నాయి. అలాగే మనకి షీట్ జ్యువెలరీస్ అంటే గోల్డ్ ఖజానా టైప్ అట్లా కావాలి అనుకుంటారు కదా, సో అలాంటి జ్యువెలరీస్ కూడా అయితే ఉందండి కలెక్షన్. సో ఇట్లాంటివి కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయండి. అంటే ట్రెండింగ్ కలెక్షన్ ఉంది మనకి ఓల్డ్ మోడల్లో ఇట్లా జ్యువెలరీ షాప్లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే ఉన్నాయి. అండ్ రేట్ కూడా ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారండి. 350 400 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సింపుల్ సెట్ కూడా మీకు కావాలి అనుకుంటే. కొందరు హెవీగా ప్రిఫర్ చేయరు, సో పిల్లలకి కావాల్సింది ఏంటంటే చిన్న చిన్నగా అడుగుతారు. సో అలాంటి వాళ్ళు కూడా చక్కగా బ్యాక్ సైడ్ చైన్తో కలిపి మనకి సెట్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మల్టీ కలర్స్లో కూడా అయితే ఉందండి, కెంపు పచ్చతో కలిపి కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. 350 నుంచి 3000 వర్త్ వరకు ఉంది. ఇన్విజిబుల్ కూడా హ్యాపీగా చూడండి, ఎవరికైనా కావాలంటే వచ్చేసండి. ఓన్లీ 120 రూపీస్ కాస్ట్కి మాత్రమే ఉన్నాయి ఇక్కడైతే. బయట అయితే మనకి 250 ఆ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. కొత్తపేట మనకి పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది వీళ్ళది. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను కదా, సో హ్యాపీగా కావాల్సిన వాళ్ళు నెంబర్కి కూడా ఒక్కసారి అయితే పింగ్ చేసేసండి. అండ్ ఫింగర్ రింగ్స్ కూడా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. బేబీ రింగ్స్ ఉన్నాయి, కొంచెం బిగ్ సైజ్లో ఉన్నాయి, స్టోన్ వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా ఓన్లీ గోల్డ్ కావాలి అన్నా కూడా మంచిగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. అండ్ అంజి ఉంగరాలు అంటాం కదా, ఎంగేజ్మెంట్ స్టైల్, సో ఆ రింగ్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి విత్ మల్టిపుల్ కలెక్షన్ అనమాట.
షర్మిల జ్యువెలరీ షాప్లో మంచిగా సారీస్ కలెక్షన్ కూడా ఉన్నదండి. ఇది వచ్చేసరికి మనకి క్రష్లో అయితే వస్తుంది. ఇవి అంటే ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మనకి జనరల్గా ఈ క్రష్ సారీస్ ఇవి అన్ని మనకి స్పేస్ 200 నుంచి స్టార్ట్ అవుతాయండి.
200
అంటే మీకు ఇంకా ప్రైస్ ఎక్కువ కావాలి అన్నా కూడా ఉంటాయి, తక్కువ బడ్జెట్లో కావాలి అన్నా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి 550 అట్లా కదా. సో మీ షాప్ వచ్చి కూడా మీకు ప్రైస్ అనేది అయితే కావాలి అంటే ఎంక్వైరీ చేసుకోండి, లేదంటే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కూడా పింగ్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. ఇట్లా క్రష్ మెటాలిక్ సారీస్ కూడా అయితే ఉన్నాయండి. చాలా ట్రెండింగ్ అన్నమాట. ఇది మనకి కట్టుకోవడానికి డిజైనర్ బ్లౌజ్ అది వేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ జిమ్మి చూస్తే అంటే చాలా కలర్ షర్ట్ కూడా అయితే ఉన్నాయి మీకు డిఫరెంట్ డిఫరెంట్. ఇగో బ్లాక్ ఉంది, వైట్ ఉంది, మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అసలు వైట్ అనేది ఎక్కడ దొరకదు, that black కూడా. ఇగో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ లో అయితే వస్తుందండి. నార్మల్ జార్జెట్ లో అయితే ఉన్నాయి. ఇలా మల్టిపుల్ చెప్పాను కదా. ఇగో జిమ్మిచ్చు సారీస్ కలెక్షన్ కూడా ఉంది విత్ మల్టిపుల్ షేడ్స్ అన్నమాట. సో ఫ్యాన్సీ సారీస్ కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఇట్లా ఫ్యాన్సీ సారీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా పెట్టుబడికి దానికి కావాలి అంటే మంచిగా ఇట్లా మీరు ఫ్యాన్సీ సారీ కలెక్షన్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే ఇవి బార్డర్ హైలైట్ అయ్యి పళ్ళు అనేది కాంట్రాస్ట్ లోని సో డిఫరెంట్ గా వస్తుంది. సో ఇలాంటి సారీస్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ 3D shade Sreeleela saris అన్నాం కదా, సో ఇట్లా శ్రీలీల సారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంది విత్ జరీ లైన్స్ అయితే వస్తుంది. ఏదైనా ప్రైసెస్ వైజ్ అయితే మీరు షాప్ వాళ్ళని అయితే సంప్రదించండి, ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టి ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతుందండి. సో మనమైతే మన ఛానల్లో ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి అయితే కలెక్షన్ అనేది అయితే షేర్ చేస్తున్నాము. సో నేను షేర్ చేసిన జ్యువెలరీ కలెక్షన్ కానీ సారీస్ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది మీరైతే నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ ఇండివిజువల్గా మీరు షాప్ వాళ్ళ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు ఏదైనా కలెక్షన్ స్పెసిఫిక్గా కావాలి అంటే అదే కలెక్షన్ మీకు వీడియో కాల్లో చూపించి ప్రైజెస్ అది కూడా డీటెయిలింగ్ అయితే చెప్తారు. నేనేంటంటే జనరల్గా ఎందుకంటే ఇంత కలెక్షన్ ఉంది కాబట్టి మనం ఒకే వీడియోలో అయితే కవర్ చేయలేము. బట్ ఆల్మోస్ట్ నేను మ్యాక్స్ అన్నీ కూడా అయితే షేర్ చేసేసాను. ఇక్కడున్న కలెక్షన్ అంతా చూపించాను మీకు. ఇందులో క్రిస్టల్ క్లియర్గా ఏది కావాలి ప్రైజెస్ వైజ్ అంతా కూడా మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా అయితే డీటెయిల్స్ ఇస్తాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. అండ్ ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి చైన్స్ అనేవి. ఇవి ఏ ప్రైస్ నుంచి ఉంటాయి? సింగిల్సా? ఓకే, ఎంత ఉంటుంది మనకి? 70 రూపీస్. ఓకే, సో చూడండి ఇగో ఇట్లా సింగిల్ అంటే మ్యాచింగ్ డైలీ సారీస్ కట్టుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లోని మీకు హ్యాపీగా అయితే చైన్స్ అయితే ఉన్నాయండి. మంచిగా ఇవి చిన్న క్రిస్టల్ చైన్స్ అన్నమాట.
క్రిస్టల్ చైన్స్.
ఇలా అండ్ మీరు ఏంటంటే సపరేట్ లాకెట్ తీసుకున్నా కూడా వీటికి వేసేసుకోవచ్చు మ్యాచింగ్. ఇట్లా మీకు మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. క్రిస్టల్స్లో సింగిల్ లైన్స్ అంటే బ్లాక్ బీడ్స్, గ్రీన్, బ్లూ ఇట్లా కూడా ఉన్నాయి. ఇందులో కావాలంటే మీకు కస్టమైజేషన్ కూడా చేసి మీకు నచ్చిన కలర్స్ అన్ని కూడా అయితే పంపించేస్తారు.
ఆర్డర్ ఇస్తే చేసిస్తామండి. ఆర్డర్ ఇస్తే చేసి.
ఓకే, సో ఆర్డర్ బేస్లో మంచిగా అయితే పంపిస్తామని చెప్తున్నారు. సో ఆప్షన్ కూడా అయింది క్రిస్టల్స్లో, దాంట్లో మీకు కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా ఉంది. కేవలం 70 రూపాయల నుంచి కూడా అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో చూపించాను, ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేశానండి. ఇంకా మీకు పెండింగ్ ఉండిపోయిందంటే మీరైతే షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ మళ్ళీ కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.